అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ సెవెంత్ ఆగస్ట్ థర్స్డే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. As as of now Asian మార్కెట్స్లో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. హాంకాంగ్, షాంఘై రెండు క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో ట్రేడ్ అవుతుండగా నికాయ్ దాదాపు ఒక్క శాతం మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఫ్రెండ్ టు ఫో అన్నట్టు ఒకప్పుడు ఒక మంచి గ్రేట్ ఫ్రెండ్గా ఉన్నారు అనుకున్న దేశం ఇప్పుడు పూర్తిగా తనకు ఎనిమీగా మారింది, ఒక తారిఫ్ కింగ్గా మారిందంటూ డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు చేస్తూ ఏకంగా మరొక ఇరవై ఐదు శాతం మేర తారిఫ్స్ విధించారు. ఇప్పుడు ఇండియా మీద డొనాల్డ్ ట్రంప్ విధించిన తారిఫ్లు యాభై శాతం. అంటే ఇక్కడి నుంచి మనం ఏదైనా ఎగుమతి చేయాలంటే యాభై శాతం పన్ను అధికంగా చెల్లించి మరి దాని మీద మనం అక్కడ వస్తువులను ఎగుమతి చేయాల్సిన అవసరం అయితే దాపురించింది. ఇది ఎకానమీని కొద్ది గొప్ప ఇంపాక్ట్ అయితే చేస్తుంది. Trump raises India tariff fifty percent over Russian oil purchases. కేవలం రష్యాతో ఆయిల్ పర్చేస్ చేస్తున్నందుకు యుక్రెయిన్ని పరోక్షంగా యుద్ధం చేయించడానికి రష్యాను ప్రేరేపిస్తున్నాం, రష్యాకు ఆయిల్ రూపంలో ఆయిల్ని కొనుగోలు చేస్తూ వాళ్ళకు పరోక్షంగా నిధులు మనం ఇస్తున్నాం అన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు. మనకంటే యూరోపియన్ యూనియన్, చైనా వాళ్ళ దగ్గర నుంచి ఆయిల్ ఎక్కువగా కొనుగోలు చేస్తున్నప్పటికీ రష్యా నుంచి కేవలం మనల్ని మాత్రమే టార్గెట్ చేస్తూ డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న ఈ నిర్ణయాల వల్ల కొద్ది గొప్ప ఇంపాక్ట్ అయితే ఉంటుంది. కాకపోతే మార్కెట్స్ మరీ తీవ్రంగా నెగిటివ్గా దీన్ని చూసే అవకాశాలు అయితే ఇంకా కనిపించట్లేదు. యాజ్ ఆఫ్ now Asian మార్కెట్స్లో అంటే ఎస్పెషల్లీ గిఫ్ట్ నిఫ్టీ లాంటివి కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పాయింట్స్ మాత్రమే కొద్దిగా బలహీనంగా ఉన్నాయి. కాకపోతే ఎందుకంటే ఇవన్నీ డైనమిక్స్ అర్థం చేసుకుని వన్స్ అట్లీస్ట్ ఒక టూ టు త్రీ మంత్స్ ఒక క్వార్టర్ పాటు ఎక్స్పోర్ట్స్ చేసిన తర్వాత అంటే దీని రిపర్కషన్స్ ఎలా ఉంటాయి, దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందని అప్పుడు తెలుసుకోవడం కష్టం, అప్పుడు తెలుసుకోవడం ఈజీ అవుతుందేమో కానీ అనలైజ్ చేసుకోవడానికి ఇప్పటికిప్పుడు టారిఫ్స్ పెంచడం వల్ల, ఎందుకంటే దాదాపు ఓవరాల్గా మనం ఎగుమతి చేసే యాభై శాతం మేర వస్తువుల మీద, యాభై శాతం సేవల మీద దీని ఇంపాక్ట్ ఉంటుందని అయితే మెజారిటీ ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. Gold three thousand four fifty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సిల్వర్ థర్టీ ఎయిట్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆయిల్ దాదాపు sixty seven sixty eight dollars దగ్గర ట్రేడ్ కావడం మనం చూస్తున్నాం. సో ఇవాళ చాలా కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. నిన్న ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక స్టేటస్ కో అంటే యథాతథ స్థితిని కొనసాగిస్తూ నిర్ణయం తీసుకుంది. గ్లోబల్ టెన్షన్స్ కానీ, పెరుగుతున్న కొద్ది గొప్ప పెరుగుతున్న ఇన్ఫ్లేషన్ కానివ్వండి, వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతానికి అంటే పాజిటివ్ మోడ్లో ఉన్నప్పటికీ కూడా ఒక చిన్న పాస్ తీసుకుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇవాళ three M India, Apollo Tyres, Bajaj Electron Electricals, Biocon, Birla Soft, Kalyan Jewellers, G S F C, G I C, Edelweiss Financial Services, Prism Johnson, P T C ఇలాంటి చాలా కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటి జాబితాలో ఉన్నాయి. Even Metro Brands, Metropolis, Max Fin లాంటి కంపెనీస్ కూడా ఈ జాబితాలో అయితే ఉన్నాయి ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటిలో. ఆల్రెడీ నిన్న మార్కెట్ అవర్స్ తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వాటి జాబితాలో సంఘ్వీ మూవర్స్ రెవెన్యూ ఎనభై ఒక్క శాతం మేర పెరిగింది. ప్రాఫిట్స్లో ఇరవై నాలుగు శాతం మేర జంప్ చూసాం. జిందాల్ స్టెయిన్లెస్ రెవెన్యూ ఫ్లాట్గా ఉంటే మార్జిన్ పది నుంచి పన్నెండు శాతానికి పెరిగింది. ప్రాఫిట్స్లో ఒక ఇరవై ఒక్క శాతం మేర జంప్ నమోదైంది. హడ్కో రెవెన్యూ ముప్పై నాలుగు శాతం మేర పెరగగా ప్రాఫిట్స్లో పదమూడు శాతం మేర వృద్ధి నమోదైంది. ప్రిన్స్ పైప్స్ రెవెన్యూ నాలుగు శాతం మేర క్షీణించింది. ప్రాఫిట్స్ ఏకంగా ఇరవై ఐదు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలకి పరిమితం అయ్యాయి. సో దాదాపు పది శాతం నుంచి ఏడు శాతానికి మార్జిన్స్ కూడా తగ్గడం ప్రధానంగా మనం గమనంలో పెట్టుకోవాల్సిన అంశం ప్రిన్స్ పైప్స్ విషయంలో. అండ్ Trent రెవెన్యూ ఇరవై శాతం మేర పెరిగింది. ప్రాఫిట్స్ ఇరవై నాలుగు శాతం మేర పెరిగాయి. మార్జిన్స్ పదిహేను శాతం నుంచి పదిహేడు శాతానికి పెరగడం అనేది కొద్ది గొప్ప ట్రెంట్కి పాజిటివ్ అంశం కూడా అవుతుంది. మేబీ కొద్దిగా ఒక కన్సాలిడేషన్ ఫేజ్, నెగిటివ్ ఫేజ్ నుంచి కన్సాలిడేషన్కి తర్వాత కొద్దిగా పాజిటివ్ ఫేజ్కి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒక వన్ క్వార్టర్ మనం వెయిట్ చేసి చూద్దాం. హీరో మోటో రెవెన్యూ దాదాపు ఆరు శాతం మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్ ఫ్లాట్గా ఉంది. మార్జిన్స్ పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం మేర నమోదయ్యాయి. మనం రెగ్యులర్గా ట్రాక్ చేస్తున్న Sula విన్యార్డ్స్ రెవెన్యూ పది శాతం మేర మాత్రమే తగ్గితే నెట్ ప్రాఫిట్స్ ఏకంగా ఎనభై ఏడు శాతం మేర తగ్గాయి. మార్జిన్స్ ఇరవై ఎనిమిది నుంచి కేవలం పదహారు శాతానికి కూడా పడడం అనేది సో దారుణమైన రిజల్ట్స్ని Sula విన్యార్డ్స్ అనౌన్స్ చేసింది. ఎబిటా దాదాపు నలభై ఆరు శాతం మేర క్షీణత అనేది స్పెసిఫిక్ రీజన్స్ కూడా చూడాలి. ఇర్కాన్ రెవెన్యూ ఇరవై రెండు శాతం మేర క్షీణించింది. ప్రాఫిట్స్లో twenty seven percent down. B H E L revenue ఫ్లాట్గా ఉండగా నెట్ లాస్ రెండు వందల పదకొండు కోట్ల నుంచి నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయలకి నష్టాలు బాగా పెరిగాయి. విఐపి ఇండస్ట్రీస్ రెవెన్యూ పన్నెండు శాతం మేర క్షీణించింది. లాస్ కూడా పదమూడు కోట్ల రూపాయలకు పెరిగింది. దాదాపు రెండు మూడు రెట్ల లాస్ కూడా కంపెనీ పెంచుకుంది. సో ఇవి ప్రధానంగా స్టాక్స్ పరంగా చూస్తే రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వాటిలో రెయిన్ ఇండస్ట్రీస్ రెవెన్యూ ఏడున్నర శాతం మేర పెరగ్గా మార్జిన్స్ రెట్టింపయ్యాయి. ప్రాఫిట్స్ దాదాపు అరవై కోట్ల రూపాయలుగా నమోదు చేసింది. గత ఏడాది ఇదే టైంలో డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల నికర నష్టాలని రెయిన్ ఇండస్ట్రీస్ అనౌన్స్ చేసింది. అండ్ పరాస్ డిఫెన్స్ వీళ్ళు జర్మన్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు డిఫెన్స్లో మరింతగా పట్టును పెంచుకోవడానికి. స్నైడర్కి పద్దెనిమిది పంతొమ్మిది కోట్ల రూపాయల మేర ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి Gujarat high court granted stay, income tax ఇచ్చిన పద్దెనిమిది కోట్ల రూపాయల దాని మీద ఆర్డర్ మీద హైకోర్టు స్టే విధించింది. జస్ట్ ఇంజనీరింగ్కి మరొక డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల ఆర్డర్స్ వచ్చాయి జూలై నెలలో. దీంతో ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ ఉన్నట్టు జస్ట్ ఇంజనీరింగ్ కంపెనీ వెల్లడించింది. బామర్ లారీ ఆంధ్రప్రదేశ్లో నిర్మించాలనుకున్న, ఏర్పాటు చేయాలనుకున్న ఎథనాల్ ప్లాంట్ని ప్రస్తుతానికి విరమించుకున్నట్టు వెల్లడించింది. ఎందుకంటే రిస్క్ రివార్డ్ చూసుకుంటే అంత గొప్పగా లేదన్నట్టుగా కూడా యాజమాన్యం అయితే వెల్లడించింది. వారీ ఎనర్జీలో ఇండో సోలార్ దాదాపు మూడు శాతం మేర వాటా విక్రయించబోతున్నారు. భారత్ ఫోర్జ్ మీద జెఫ్రీస్ అండర్ పర్ఫామ్ మెయింటైన్ చేస్తూ తొమ్మిది వందల యాభై రూపాయల టార్గెట్ ప్రైస్ అయితే ఇచ్చింది. సో స్టాక్ ఇప్పటికీ ఎక్స్పెన్సివ్గా ఉంది అని చెప్పి యాజమాన్యం చెప్తోంది జెఫ్రీస్.
Divis ల్యాబ్స్ మీద Morgan Stanley over weight maintain చేస్తూ టార్గెట్ ప్రైస్ని seven thousand one eighty five నుంచి సెవెన్ థౌజండ్ ట్వంటీ ఫోర్కి తగ్గించడం కూడా ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సిన అంశం. క్యాపెక్స్ విషయంలో కానీ వీటి విషయంలో కొద్దిగా క్యూ వన్ ఎర్నింగ్స్ అంత గొప్పగా లేదు, నిరుత్సాహపరిచాయి అనేది మోర్గాన్ స్టాన్లీ విశ్లేషణగా ఉంది. ఆల్ టైమ్ ప్లాస్టిక్స్ ఇవాళ నుంచి ప్రారంభం కాబోతుంది. Two sixty two seventy five మధ్య. జేఎస్డబ్ల్యూ సిమెంట్ కూడా ఇవాళ ఐపీఓ ప్రారంభమవుతుంది. వన్ థర్టీ నైన్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ మధ్య ప్రైస్ బ్యాండ్ అయితే ఫిక్స్ చేశారు. మొత్తం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సమీకరించాలనుకుంటే అందులో పదహారు వందల కోట్ల రూపాయలు అయితే ఫ్రెష్ ఇష్యూ, మిగిలిన రెండు వేల కోట్ల రూపాయలు ఆఫర్ ఫర్ సేల్గా అయితే ఉంది. సో ఇవి ప్రధానంగా వార్తల పరంగా మనం చూస్తే. Stocks in News మిగిలిన స్టాక్స్ కూడా ఒకసారి మనం పై పైన ఒకసారి గమనిస్తే బీఎస్ఈ, ఎల్ఐసి, టైటాన్, హెచ్పిసిఎల్ ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ డిస్కస్ చేసిన అంశాలే. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో unreasonable, unjustified, unfair without any doubt, P M Modi to headline E T World Leaders Forum. So మనం ఇక బ్రిక్స్ కరెన్సీ ఏర్పాటు చేసుకునేందుకు మన దేశాలు, ఎందుకంటే చైనాకు వెళ్తున్నారు ప్రధానమంత్రి గారు. ఇప్పటికే అజిత్ దోవల్ గారు రష్యాకి వెళ్ళి రష్యాతో కూడా మంతనాలు జరపడం మొదలు పెడుతున్నారు. సో అట్లీస్ట్ రష్యాతో పూర్తిగా రష్యాతో చైనాతో మనం కొద్ది గొప్ప అట్లీస్ట్ ఇప్పుడున్న పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళని కొద్దో గొప్ప అంటే శత్రువులు చే మిత్రులు చేసుకోకపోయినా శత్రువులుగా కూడా చేసుకోకపోతే అట్లీస్ట్ మనం కొద్దో గొప్ప మన ఎగ్జిస్టెన్స్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అండ్ ఆర్బీఐ గవర్నర్ గారు చెప్తున్నారు ఓవరాల్గా వరల్డ్ ఎకానమీకి వరల్డ్ జీడిపికి పద్దెనిమిది శాతం మేర ఇండియా కాంట్రిబ్యూట్ చేస్తుంది. యుఎస్ పది పది పదకొండు శాతం మాత్రమే పరిమితమైంది. అలాంటి దేశాన్ని వీళ్ళు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలను బట్టి ఇక్కడ చూస్తే క్లియర్ కట్గా మన రోల్ ఏంటి వరల్డ్ ఎకానమీలో అని చెప్పి క్లియర్ కట్గా అర్థమవుతుంది. అలాంటి అంత ప్రధాన పాత్ర పోషిస్తున్న దేశాన్ని ఇలా టార్గెట్ చేసి మరీ చేయటం అనేది సరైనది కాకపోవచ్చు. Reports of weekly curbs, weekly option expiry మీద ఆంక్షలు విధిస్తారని చెప్పి వచ్చిన వార్తలన్నీ కూడా స్పెక్యులేటివ్ అని చెప్పి సెబీ చీఫ్ కొట్టిపారేశారు. అలాంటిది ఏది లేదని చెప్పి. అండ్ జనాలు సేవింగ్స్ వదిలేసి మెల్లగా ఈక్విటీస్ వైపు వెళ్తున్నారు. ఇది నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు, ఎకానమీ షిఫ్ట్ ఓవర్ అవుతుంది అని చెప్పి ఆర్బీఐ అయితే చెప్తోంది. మోడీ ప్రధానమంత్రి మోడీ గారు ఎస్సీఓ సమ్మిట్ కోసం ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి అక్కడ ఉండబోతున్నారు చైనాలో. రెండు వేల పద్దెనిమిది తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయన వెళ్తున్నారు. సో ఏదన్నా పాజిటివ్ అవుట్కమ్ వస్తుందేమో నాకు ఆశ. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సీ ఫుడ్ ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీ దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల మీద హిట్ తీసుకునే ప్రమాదం ఉంది. ఎందుకంటే పక్కనున్న ఇండోనేషియా, వియత్నాం లాంటి దేశాలతో పోలిస్తే మన లెవీ దాదాపు డబల్ ఉంది కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ ఉండొచ్చు, మనకు డిసడ్వాంటేజ్ ఉండవచ్చు. టెక్స్టైల్ కూడా కొద్ది గొప్ప ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. జ్యువెలర్స్ తమ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని దుబాయ్, మెక్సికోకు మార్చుకొని అక్కడి నుంచి యూఎస్కి పంపుకునే విధంగా కూడా ఒక ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు ఒక వార్త. ఎన్ఎస్సి పది శాతం మేర ప్రీమియంతో లిస్ట్ అయింది, లాభాలతో ముగిసింది. BHEL ఆల్రెడీ డిస్కస్ చేశాం. క్రెడిట్ డిమాండ్ బాగుంది, అంతగా వరి కావాల్సిన అవసరం లేదు, లాంగ్ టర్మ్ ట్రెండ్ పాజిటివ్గానే ఉంది అనేది అని చెప్తున్న మాట ఆర్బీఐ గవర్నర్ గారు. అలాగే ఎటర్నల్ ఆరు ఎటర్నల్లో Antfin company, Chinese e commerce company Alibaba చెందిన యాంట్ఫిన్ కంపెనీ ఆరు రెట్ల లాభాలతో ఎగ్జిట్ కాబోతోంది ఎటర్నల్ నుంచి. ఐదు వేల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మేర వాటాను విక్రయించబోతున్నట్టు వెల్లడించింది బిజినెస్ స్టాండర్డ్. ఫస్ట్ పేజ్లో U S doubles India tariff to fifty percent amid U S strain, P M to P M set to visit China after seven years, R B I hits pause. So SIPs డీసెంట్గానే delivery చేస్తున్నాయి లాభాలని. మార్కెట్ టెన్షన్స్ ఉన్నప్పటికీ కూడా కనీసం ఐదారు శాతం మేర లాభాలను ఇస్తున్నాయి. మిడ్ క్యాప్ ఎనిమిది శాతానికి పైగా లాభాలను ఇస్తూనే ఉన్నాయి. సో అందువల్ల మార్కెట్స్ని మనం టైం చేయకుండా మార్కెట్స్లో ఎక్కువ టైం మనం గడపగలిగితే మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. యథార్థ ఆల్ టైమ్ హిట్ చేసింది. ఈ ఇయర్లో ఇప్పటివరకు అరవై ఐదు శాతం మేర స్టాక్ జంప్ అయితే చూసాము. గాద్ఫ్రే ఫిలిప్స్ పది శాతం మేర పెరిగింది, టాప్ గెయినర్గా ఉంది. అండ్ జింకా సొల్యూషన్స్ పదహారు శాతం మేర పెరిగింది. రెగ్యులర్ వార్ వాల్యూమ్స్ పోలిస్తే ముప్పై నాలుగు రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్లో జంప్ చూసాం. రీసెంట్గా వచ్చిన రైడ్ టూ సినిమాలు కానీ అండ్ సితారే జమీన్ పర్ కానీ కొన్ని సినిమాలు PVR ఐనాక్స్కి తన లాసులు మరింతగా కట్టేలు చేసుకోవడానికి అయితే దోహదపడ్డాయి. అండ్ ఇక్కడ త్వరలో రాబోతున్న కూలీ కానీ వార్ టూ కానీ లాంటి ఓవరాల్గా PVR ఐనాక్స్కి కొద్ది గొప్ప ఫార్చ్యూన్స్ చేంజ్ చేసే విధంగా ఉంది. ఇక్కడ నుంచి మేబీ ఈ క్వార్టర్ ఒక decent quarter, second quarter, third quarter maybe P V R ఐనాక్స్కి ఒక బెటర్గా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే మూవీస్ బాగా ఉన్నాయి ఈసారి అండ్ ఫెస్టివ్ సీజన్ కూడా ఉంది కాబట్టి కొద్ది గొప్ప వీటికి ఒక పాజిటివ్ అడ్వాంటేజ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you so much. ఇవి ప్రధానమైన వార్తలు.